దాదాపు 5-6 సంవత్సరాల క్రితం గిడ్డంగుల శాఖ వారు GST వాణిజ్య పన్నుల శాఖ కోసం ఒక బిల్డింగ్ని నిర్మించారు. ఇది అర్ధంతరంగా ఆగిపోయింది. ఒకసారి చూడండి, 1, 2, 3, 4, 5 ఫ్లోర్లతో నిర్మించారు. సుమారుగా గుంటూరు 1, 2 డివిజన్లో కలిపి 500 మంది పైగా ఎంప్లాయీస్ వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం నిర్మించింది. అనేక రకాల కారణాల చేత ఆగిపోవడం జరిగింది. ఇటువంటి సుమారుగా తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా స్థలం కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, 60-70 కోట్లు అయ్యే ప్రాజెక్టు నిరుపయోగంగా పడి ఉంది. దీని మీద అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా సరే దీని మీద శ్రద్ధ పెట్టి దీన్ని ఏదో రకంగా యూటిలైజేషన్ తీసుకొస్తే సుమారుగా ఇక ప్లాస్టరింగ్ చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం దీని మీద శ్రద్ధ పెట్టి ఆ కాంట్రాక్టర్ కావచ్చు, గిడ్డంగుల శాఖతోటి, మార్కెటింగ్ గిడ్డంగుల శాఖతోటి కూడా చర్చ జరిపి దీన్ని సత్వరమే వీలున్న వరకు ఉపయోగంలోకి తీసుకొస్తే బాగా అందరికీ ఉపయోగం ఉంటుంది. ఇది గుంటూరుకి నడిబొడ్డున చుట్టుకొండ సెంటర్లో కూడా ఏర్పాటు చేయడం. ఇటు నర్సాపేట వెళ్ళేవాళ్ళు కానీ, ఇటు గుంటూరుకి కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంతం చూస్తే ఇప్పుడు అంతా మొక్కలు, చెట్లు అనేక రకాలుగా వీటన్నిటితోటి పాడైపోయింది. ఇవన్నీ బాగు చేసి సత్వరమే వీలున్నంత వరకు తీసుకొస్తే ఇటువంటివి చాలా ఉన్నాయి. ఇటువంటి అన్నింటినీ కూడా అటు అందరూ ప్రజాప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా అధికారులు కూడా, మరి ఈ దీనికి సంబంధించినటువంటి కమిషనర్లు చాలామంది అందరూ దీని మీద స్పందించి ఇటువంటి నిరుపయోగంగా ఉన్నటువంటి బిల్డింగ్స్ని ఉపయోగంలో తీసుకొస్తే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటాం, కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టి కట్టినటువంటి బిల్డింగు బాగా ఉంటుంది అనేది ఉంది. కానీ ఇది దీని మీద ఆ ప్లాన్లు ఏవైతే ఉన్నాయో తెచ్చి ఎవరికన్నా మళ్ళీ అప్పచెప్పి దీన్ని ఉపయోగంలోకి తేవాలా. ఈ డబ్బులు ఆ డెడ్ ఇన్వెస్ట్మెంట్గా పడిపోకూడదు, డెడ్ ఇన్వెస్ట్మెంట్ నిరుపయోగంగా ఉండకూడదు అనేది మా యొక్క ఆలోచన. ప్రజా ప్రతినిధులు అందరికి కూడా మేము విన్నపం చేస్తా ఉన్నాం. మేము మరి ఏంటంటే ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని కోరుకునే వాళ్ళలో మేము కూడా ముఖ్య పాత్ర కాబట్టి నేను ఆడిటర్స్ అసోసియేషన్ తరఫున కూడా నేను అందరికి విన్నపం చేస్తాను. ఇటువంటి సత్వరమే వీలున్న వరకు ఒక సంవత్సరం లోపు కనుక దీన్ని తీసుకొస్తే అందరికీ బాగుంటుంది, డెడ్ ఇన్వెస్ట్మెంట్ కాకుండా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.